హాయ్ అండి, నమస్తే, welcome to VUKTA VLOGS. Ooty Munnar trip అయిపోయిందండి. మున్నార్ నుంచి మేము అలప్పి వెళ్తున్నామండి, కేరళలోని అలప్పికి. అక్కడ బ్యాక్ వాటర్లో బోట్లో ప్రయాణం చేద్దాం ఒక రోజు అని బయలుదేరాం. ఈ దారిలో ఇక్కడ ఒక పెద్ద వాటర్ ఫాల్స్ వచ్చిందండి, చాలా బాగుంది. అక్కడే దిగి కాసేపు చూసామండి. వెళ్ళే దారిలో ఉందండి ఇది. మున్నార్ నుంచి కేరళ అలప్పి వెళ్ళే దారిలో ఉంది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఆగి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారండి, చాలా బాగుంది. అక్కడి నుంచి మేము అలప్పి బయలుదేరామండి. ఎక్కడ చూడు కేరళలో పచ్చని చెట్లు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉందండి. ఇక్కడ బోట్ దగ్గరకు వచ్చామండి అలప్పికి. ఈ వర్షం కాసేపు పడుతుంది, ఎమ్మటే తగ్గుతుందండి, చాలా బాగుంది. ఇక్కడ బోట్ హౌస్ దగ్గరకు వచ్చేసామండి. కొన్ని వందల బోట్లు ఉన్నాయండి ఇక్కడ. ఒక వన్ డేకి మనం రెంట్కి తీసుకోవచ్చండి. ఇది 2 బెడ్రూమ్, 10 బెడ్రూమ్స్, 5 బెడ్రూమ్స్ అట్లా మనం ఎంత మన జనాన్ని బట్టి అవి బోట్స్ ఇస్తూ ఉంటారు. మేము 2 బెడ్రూమ్స్ ఫ్లాట్ అది తీసుకున్నాం. బాగుంది బోటు. వారే one day morning breakfast, afternoon lunch, night dinner, మళ్ళీ నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తారు. ఇంకా అంతే, అప్పటి వరకు క్లోజ్ అయిపోద్ది. అలా తీసుకున్నామండి, చాలా బాగుంది. 2 బెడ్రూమ్స్ చాలా అసలు మన ఇంట్లో లానే ఉందండి, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఒక 1 బెడ్రూమ్. ఎక్కడ కూడా చాలా నీట్గా ఉందండి. మొత్తం చెక్కతో తయారు చేశారండి ఇది. ఈ రూమ్ అంతా చెక్కతో చాలా బాగా చేశారు. నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత చిన్నగా వాష్ బేషన్ ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో సెకండ్ బెడ్రూము. నీట్గా ఉందండి. ఎక్కడ చూడు అసలు వాళ్ళు చాలా మెయింటైన్ చేస్తున్నారు, ఎంత నీట్గానో. ఇది సెకండ్ బెడ్రూమ్. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా పెట్టారండి, చాలా బాగుంది. బోట్లో మనతో పాటు ఇద్దరు ఉంటారండి. ఒకరు ఏమో బోట్ డ్రైవరు, నెక్స్ట్ ఇంకొక వంట ఇవన్నీ చేయడానికి ఇంకొక మనిషి ఉంటారు. ఇద్దరు మనుషులు మనతో పాటు, మనం ఎంత ఒక రోజల్లా మనతో పాటే వాళ్ళు కూడా నైట్ కూడా ఇక్కడే స్టే చేస్తారు. మనకి ఏం కావాలంటే అవి సర్వ్ చేస్తూ ఉంటారు. టీ, టిఫిన్స్, స్నాక్స్ అట్లా వాళ్ళు చాలా మర్యాదగా చాలా బాగా చూస్తున్నారు, చాలా బాగుంది. వెళ్ళగానే welcome drinks ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత లంచ్, తర్వాత నైట్ డిన్నరు, స్నాక్స్ అలా చాలా బాగుందండి, నీట్గా ఉన్నాయి. తర్వాత ఎవరం పోయినా కొంచెం సంతోషంగా ఒక డే మంచిగా స్పెండ్ చేసి రావచ్చండి. మేము 8 ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఇక్కడికి అలప్పికి వచ్చామండి. నేను మొన్న మీ వీడియోస్లో ఊటీకి 8 ఇయర్స్ అయిందని, కాదండి 5 ఇయర్స్ 4 ఇయర్స్ అవుతుంది. అలప్పి 8 ఇయర్స్ అయిందండి. మళ్ళీ ఊటీ వచ్చి 4-5 ఇయర్స్ కూడా కాలేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చాం. ఇంకా సరదాగా మా వారు 4 రోజులు వెళ్దామంటే ఇక అందరం కలిసి వచ్చాం. చాలా బాగా అనిపించింది నన్ను నాకు. ఇది పైన కూడా ఉందండి. మేము అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు బోటు ఒక్క అంతస్తులోనే ఉంది, కానీ ఇప్పుడు 2 అంతస్తుల్లో ఉంది, చాలా బాగుంది. మనం ఈరోజు 10-11కి మధ్యాహ్నం 2-3 వరకు అయినా ఎక్కామనుకోండి, మనల్ని సాయంత్రం 6:30 దాకా మొత్తం ఆ బ్యాక్ వాటర్లో, సముద్రం బ్యాక్ వాటర్లోనండి ఇది ఉండేది. అక్కడ అంతా తిప్పి ఒక చోట ఆపుతారండి. ఆ రోజల్లా నైటు మనం అక్కడ స్టే చేయాలి. ఇంకా వాళ్ళు కావాల్సిన ఫుడ్ అది పెడుతుంటారు. దీంట్లోనే టీవీ ఉంది, సౌండ్ బాక్స్ పెట్టారు, సాంగ్స్, డ్యాన్స్, చుట్టూరు వీళ్ళన్నిట్లో డ్యాన్సులు బాగా చేస్తున్నారు. చాలా సరదాగా గడుపుతున్నారు అందరూ. మాకు కూడా బాగా నచ్చింది.
ఇవన్నీ బోట్సే. ఇక్కడ నుంచి స్టార్టింగ్ పాయింట్ ఇది. స్టార్టింగ్ పాయింట్ నుంచి ఇవన్నీ బోట్స్ తీసుకెళ్తున్నాడు.
ये साइड हाउस, छोटे छोटे बोट का रिपेयरिंग सेंटर है।
ओ नया वाला बन रहा है।
मोटर बोट ओनली साइसिंग बोट।
ఇక్కడ ఒక గట్టు మీద మాత్రమే ఇళ్ళున్నాయండి. అటు ఇటు వాటరు, ఒక మధ్యలో మాత్రం బిల్డింగ్స్, ఇళ్ళు, కాపరాలు అందరూ ఉన్నారు. స్కూల్స్ అట్లానే ఉన్నాయి, కాలేజీ కూడా ఉందట అక్కడ, మన హాస్పిటల్ ఉంది. వీళ్ళందరూ కూడా బోట్లోనే వచ్చి వెళ్తూ ఉంటారటండి. ఈ వీధి నుంచి, ఈ గట్టు నుంచి అటు గట్టుకు కూడా ఎవరింటి ముందు వాళ్ళకి చిన్న చిన్న బోట్స్ ఉన్నాయండి. చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక్కరోజు వర్షానికే, ఒక్కరోజు వరదకే మనం చాలా బాధపడుతుంటాం. వీళ్ళు 24 గంటల వాటర్లోనే తిరుగుతున్నారు, వాటర్లోనే ఉంటున్నారు, అక్కడే తోముకుంటున్నారు, అక్కడే కడుక్కుంటున్నారు. అరే చాలా విచిత్రం అనిపించింది. ఇంకా వాళ్ళకి అది అలవాటు అయిపోయినట్టుంది. కూరగాయలు కూడా అమ్ముతున్నారండి అక్కడే, ఆ బోట్లోనే పెట్టుకొని అన్నీ అమ్ముతున్నారు. గవర్నమెంట్ వాళ్ళది బస్సు లాగా ఉందండి ఒక బోటు, అది వచ్చి స్టేషన్ లాగా కూడా, బస్ స్టేషన్, బస్ స్టాప్ లాగా కూడా పెట్టారు. అక్కడికి వచ్చి మనుషుల్ని ఎక్కించుకొని వెళ్తుందండి. అది కూడా నేను షూట్ చేశా, చాలా బాగా అనిపించింది.
గోరు చిక్కుడుగాయ, వెజిటేబుల్ సాంబారు, నిమ్మకాయ పచ్చడి. టూరిస్ట్ బోట్ అన్నట్ట చిన్నగా తిప్పి తీసుకెళ్ళిపోతారు.
ఇక్కడ మార్కెట్ అని ఇక్కడ ఆపేశారు. ఇక్కడ ఫిష్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఎవరైనా గాయం కావాలనుకున్నా కొనుక్కోవచ్చట. వాళ్ళకి కావాల్సినవి కూడా కొని మనకి ఫుడ్ వండి పెట్టడానికి కొనుక్కొని ఎక్కేస్తారు దీంట్లోకి. మాలాంటి సేమ్ బోట్ నేను ఇట్లా చూపించలేకపోతున్నా కదా, ఇగో ఈ పక్కది కూడా సేమ్ ఇట్లానే ఉంది. ఇది కూడా మాది కూడా. అటు ఇటు వాటరు, మధ్యలో ఈ బిల్డింగ్స్ ఉన్నాయి చిన్న చిన్నవి. అసలు ఎట్లా కిందంతా నానిపోయి మనకు కొంచెం నానితేనే పడిపోతూ ఉంటాయి. బాగానే ఉన్నాయి ఇవన్నీ. అటువైపు వాటరే ఇటువైపు వాటరే, మధ్యలో ఉన్నాయి ఇవి ఇళ్ళు.
ఈ షాప్ వాళ్ళు కూడా అంతే, అటు పక్కంతా వాటరే, ముందు షాప్ ఉందంతే. ఇక్కడే ఉంటారట వీళ్ళు.
फुल बारिश गिरा तो पानी नहीं अंदर आता है।
వీళ్ళు బయటికి వెళ్ళాలంటే చిన్న చిన్న బోట్లు వేసుకొని బయటికి వెళ్తారట.
पूरा पानी अंदर भर गया है। भर गया। हाँ, नहीं नहीं, फुल बारिश आएगा तो घर के अंदर।
ఇగో ఆ బిల్డింగ్లో కూడా అటువైపు వాటరే ఇటువైపు వాటరే.
ఈ బిల్డింగ్స్ అన్నీ అట్లనే ఉన్నాయి.
వర్షం వస్తుంది, సన్నగా చినుకులు పడుతున్నాయి, ఆగిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూస్తే తెలుస్తుంది, బిల్డింగ్ వెనక వాటరే ముందు వాటరే, మధ్యలో ఉంది ఈ బిల్డింగ్. బోట్ని ఆపేస్తున్నారు. ఇక్కడ 3 బోట్స్ ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఇది మన బోట్ కూడా అక్కడ ఆగిపోద్ది. ఇప్పుడు 6:30 అవుతుంది. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరడం. ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అట, బస్ లాగా.
That is bus stop
bus stop అది, అక్కడ బస్ స్టాప్ అట. ఇక్కడ ఇది బస్ స్టాప్.
stopping.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడే ఇప్పుడు మనం ఆగిపోయేది ఆ బోట్ల వెనక.
6:30 అయిపోయిందండి. 6:30 అయిపోయేసరికి ఒక గట్టు మీద మా బోట్ని ఆపేశారు. ఇంకా ఈరోజు 6:30 నుంచి రేపు మార్నింగ్ మళ్ళీ 8 to 8:30కి అట్లా స్టార్ట్ అయిద్దట. ఇంకా వాళ్ళు 8:30 స్టార్ట్ అయిన తర్వాత అందరికీ బ్రేక్ఫాస్ట్ పెడతారు. ఇక 10:30 11 అట్లా దింపేస్తారండి మనల్ని. ఇంకా ఒక 1 డే ఉండొచ్చు అనమాట దీంట్లో. చాలా బాగా అనిపించిందండి, సరదాగా అనిపించింది.
రెడీ అయిపోయాం. మా పక్క బోట్ కదిలి వెళ్తుంది చూడండి. మన బోర్డు చూపించలేం కదా అట్లా అని ఇది చూపిస్తున్నా. కాసేపు అయితే 2 minutes అయితే ఇది కూడా కదులుతుంది.
అక్కడ ఒకటి వెళ్తుంది.
అది ప్యాసింజర్ బస్, ప్యాసింజర్.
ప్యాసింజర్ బస్సా? గవర్నమెంట్ వాళ్ళది.
అసలు ఎందుకు జరిగింది ఇప్పటికి తెలుస్తలేదా అసలు ఇది?
ఏంటి?
కొబ్బరి చెట్లు అన్నీ, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు గట్టు గట్టుకి. ఇగోండి ఇవి చిన్న చిన్న అటు ఇటు వాటరు, చిన్నగా ఇక ఇల్లు, మనుషులు కూడా ఉన్నారు. ఇవన్నీ బిల్డింగ్స్, అటు వాటరే ఇటు వాటరే. అట్లా మనుషులు. ఇదంతా ఒక వీధి అట, ఇట్లా చుట్టూరు వీధి, ఇదంతా ఒక వీధి. ఇంత మంచి చిన్న చిన్న బిల్డింగ్స్ ఉన్నాయి, అటు ఇటు వాటర్. వీళ్ళకి ఇంటి ముందు ఇట్లా బోట్స్ ఉన్నాయి, ఒక్కొక్క చిన్న చిన్న బోట్స్, వాటితోనే అటు ఇటు వెళ్తారట.
वो पब्लिक का प्रॉपर्टी, पब्लिक का काम करता है वो पैसा लेके।
ప్రతి ఇంటి ముందు ఒక చిన్న బోటు ఉంది. ఇక వీళ్ళ ఇంటి ముందు ఇది.
Mummy
This one primary health center. This one.
కార్లు వచ్చినావు.
ఈ ఇడ్లీలు ఇది వంటగారు చేసినట్టు.
మీరు
ఇట్లా ఏమన్నా కావాలంటే ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్తారంట, అటు పక్కకి. ఇక్కడ రిసార్ట్ కూడా ఉంది, ఇక్కడ వచ్చి ఉండొచ్చు. ఈ రిసార్ట్, ఇవన్నీ ఉండడానికి రిసార్ట్స్ అట. అటువైపు ఏమో ఇళ్ళు, ఇటువైపు కొన్ని రిసార్ట్స్ ఉన్నాయండి. ఇక ఎవరింటి ముందు వాళ్ళు కొనుక్కుంటున్నారు ఏంటో. ఇక్కడ అమ్మ పని చేసుకుంటాను. ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నది. ఇవన్నీ బోట్స్. మనం కూడా వచ్చేసాం, ఇక్కడే పార్కింగ్, ఇంకా దిగిపోతాం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నమస్తే.
అయిపోయింది, వచ్చేసాం.
ఓ ఫోటో దిగుదామా ఫ్యామిలీతో? దిగతే.